AP Mega DSC 2025 వేలాది మంది ఎన్నో ఆశలు పెట్టుకున్న ఒక పరీక్ష. కానీ ఇప్పుడది ఒక పెద్ద వివాదంలో చిక్కుకుంది. ఉపాధ్యాయ ఉద్యోగం కోసం నిర్వహించే ఈ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అంటే డిఎస్సి పరీక్ష రాసిన వాళ్ల భవిష్యత్తు ఇప్పుడు ఎన్నో ఆరోపణలు, మరెన్నో అనుమానాల మధ్య నలిగిపోతోంది. అసలు ఏం జరిగిందో ఈరోజు వివరంగా చూద్దాం.
అసలు ఒక ప్రభుత్వ పరీక్ష మీద ఇన్ని సందేహాలు ఎందుకొస్తాయి? ఈ ఆరోపణల వెనుక నిజముందా? అభ్యర్థులు అసలు ఏమంటున్నారు? వాళ్ల మాటల్లోనే విందాం. సరే, ముందుగా మనం చూడాల్సింది ఎగ్జామ్ హాల్స్లో ఏం జరిగింది. ఎందుకంటే ఈ మొత్తం వివాదానికి మూలం ఇక్కడే మొదలైందని అభ్యర్థులు గట్టిగా చెప్తున్నారు.
అభ్యర్థులు చెప్తున్న మెయిన్ పాయింట్ ఏంటంటే మ్యాస్ కాపీయింగ్. అవును, పరీక్ష హాల్లోనే గ్రూపులుగా కూర్చుని డిస్కస్ చేసుకున్నారని కొందరు కళ్లారా చూశామంటున్నారు. అంతేకాదు, కొన్ని కోచింగ్ సెంటర్లు ఏకంగా కాపీయింగ్ ఎలా చెయ్యాలో ట్రైనింగ్ ఇచ్చాయని, చివరికి 70 మార్కుల పేపర్ కూడా లీకైపోయిందనంటున్నారు. అంటే పరిస్థితి ఎంత సీరియస్సో అర్థం చేసుకోవచ్చు.
30 నుంచి 40. ఈ నెంబర్ గుర్తుపెట్టుకోండి. డిఎస్సి చరిత్రలోనే ఎప్పుడూ ఇలా జరగలేదు. ఒకే ఒక్క జిల్లా నుంచి ఇంతమందికి 80-90 మార్కులు రావడమంటే ఇది మామూలు విషయం కాదు. ఇదంతా పక్కా ప్లాన్తో జరిగిన అక్రమం అని అభ్యర్థులు అనుమానిస్తున్నారు.
ఇది కేవలం ఒక ఆరోపణలా చూడొద్దు. ఇది అభ్యర్థుల ఆవేదన. వాళ్ల కళ్లముందే ఇదంతా జరిగిందని చెప్తున్నారు. అంటే ఆ సమయంలో వాళ్ళు ఎంత నిస్సహాయంగా ఫీలై ఉంటారో ఆలోచించండి. నంబర్లకు అందని బాధ ఇది.
సరే, ఎగ్జామ్ హాల్ సంగతి పక్కన పెడితే ఇప్పుడు క్వశ్చన్ పేపర్ విషయానికి వద్దాం. ఇక్కడ కూడా చాలా సీరియస్ తప్పులు జరిగాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
14. ఒక్కట్రెండు కాదు, ఏకంగా 14 ప్రశ్నలకు ఒకటి కంటే ఎక్కువ కరెక్ట్ ఆన్సర్లున్నాయట. అసలు విషయమేంటంటే, ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో 0.5 మార్క్తో కూడా ర్యాంకు, ఉద్యోగం మారిపోతాయి. అలాంటిది 14 తప్పులంటే ఇక ఆ పేపర్కి విలువేముంటుంది? పేపర్ తయారు చేసిన వాళ్ల మీద కూడా ఇది పెద్ద ప్రశ్న.
ఇప్పుడు చూడండి, ఒక ఆదర్శవంతమైన డిఎస్సి పరీక్షకు ఈ ఎస్ఏపిఏ పరీక్షకు మధ్య ఎంత తేడా ఉందో. ఒకవైపు తప్పులేని ప్రశ్నలుండాలి, కానీ ఇక్కడ 20కి పైగా తప్పులు. ఒకవైపు ఒకే కరెక్ట్ ఆన్సర్ ఉండాలి, కానీ ఇక్కడ 14 ప్రశ్నలకు రకరకాల ఆన్సర్లు. ఈ గ్యాప్ వల్లే అభ్యర్థులు ఇంతలా ఆందోళన చెందుతున్నారు.
ఇవి కేవలం ఎగ్జామ్ హాల్లోనో క్వశ్చన్ పేపర్లోనో జరిగిన తప్పులు కావు. మొత్తం సిస్టంలోనే లోపాలున్నాయని అభ్యర్థులు అంటున్నారు. అడ్మినిస్ట్రేషన్లో జరిగిన పొరపాట్లే ఈ పరిస్థితికి కారణమని వాళ్ల వాదన. అవేంటో చూద్దాం.
ఇక్కడ మనం ఒక గొలుసుకట్టు లాంటి వైఫల్యాలను చూడొచ్చు. ఫస్ట్, క్వశ్చన్ పేపర్లు తయారు చేసే ఎస్సీఆర్టీలోనే కోచింగ్ సెంటర్ల ఓనర్లను మెంబర్లుగా పెట్టడం. ఇది కరెక్ట్ కాదు కదా. రెండోది, ఎగ్జామ్స్ పర్యవేక్షణకు అనుభవం లేని బీటెక్ డిగ్రీ స్టూడెంట్స్ని ఇన్విజిలేటర్లుగా పెట్టడం. ఇక మూడోది, చివరి నిమిషంలో రూల్స్ మార్చేయడం. ఈ మూడూ ఒకదానికొకటి లింక్ అయ్యి మొత్తం సిస్టమ్ మీదున్న నమ్మకాన్నే పోగొట్టాయని అభ్యర్థులు వాదిస్తున్నారు.
ఇది చాలా సీరియస్ విషయం. నోటిఫికేషన్లో ఏమో డిగ్రీలో 45 నుంచి 50% మార్కులు కంపల్సరీ అన్నారు. తీరా సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంకొచ్చేసరికి అయ్యో అదంతా అవసరం లేదులే అన్నారట. ఇది ఎలా ఉందంటే గేమ్ సగంలోకొచ్చాక రూల్స్ మార్చినట్టుంది. ఇది మమ్మల్ని మోసం చేయడమేనని అభ్యర్థులు మండిపడుతున్నారు.
సరే, ఇన్ని జరిగాయి. మరి పరీక్ష తర్వాత ఏమైంది? అధికారులేమైనా స్పందించారా? ఇప్పుడు ఆ విషయాలు చూద్దాం.
100 కాదు, 160. అక్షరాల 160 కోర్టు కేసులు ఫైలయ్యాయి ఈ పరీక్ష మీద. ఈ నెంబర్ చూస్తేనే అర్థమవుతోంది ఇది ఒకరిద్దరి సమస్య కాదని. ఇంత పెద్ద ఎత్తున అభ్యర్థులు కోర్టు మెట్లెక్కారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇన్ని జరుగుతున్నా ప్రభుత్వం ఎందుకు సైలెంట్గా ఉంది? ఇదే అభ్యర్థులు అడుగుతున్న మొదటి ప్రశ్న. వేలాది మంది జీవితాలతో ముడిపడి ఉన్న విషయమిది. ఇన్ని ఆరోపణలొస్తుంటే కనీసం ఒక వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద లేదా? నిజానిజాలు తేల్చడానికి ఉన్న ఒకే ఒక్క ఆధారం సీసీటీవీ ఫుటేజ్. కాని దాన్ని రివ్యూ చెయ్యలేదు. కనీసం ఆర్టీఐ కింద అడిగినా ఇవ్వట్లేదు. ఇక్కడే అనుమానాలు ఇంకా పెరిగిపోతున్నాయి. పారదర్శకత అనేది ఎక్కడ పోయింది అని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. ఇక అన్నిటికంటే షాకింగ్ ఆరోపణ ఏంటంటే, న్యాయం కోసం కోర్టుకు వెళితే అక్కడ కూడా అడ్డంకులు సృష్టిస్తున్నారని అంటున్నారు. చాలా కేసులకు నంబరింగ్ కూడా రాకుండా అవి బెంచ్ ముందుకు వెళ్లకుండా అడ్డుకుంటున్నారని చెప్తున్నారు. అంటే న్యాయం పొందే దారిని కూడా మూసేస్తున్నారనేది వాళ్ళ ఆరోపణ.
చివరిగా అభ్యర్థులు అడుగుతున్న ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. అసలు ఇంత గందరగోళంగా ఒక డిఎస్సిని ఎందుకు నిర్వహించాలి? అభ్యర్థుల జీవితాలతో ఎందుకిలా ఆడుకోవాలి? ఈ ఆరోపణల మధ్య, ఈ అపనమ్మకం మధ్య న్యాయం దొరుకుతుందా? అసలు వ్యవస్థ మీద నమ్మకం మిగులుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం ఎవరి దగ్గర ఉంది?